Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల చివరిలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండవ పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు వారికి అప్పగించిన పని ఎంత కష్టమైనప్పటికీ దానిని ఎంతో సులువుగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఎదుటివారి చేత ఎలా తమ పనులు ఎలా చేయించుకోవాలో బాగా తెలుసు. అలాగే ఈ రాశి వారు ప్రేమకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఈ రాశి వారు పొగడ్తలకు లొంగరు. అలాగే ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే ఒక్కోసారి వీరు తీసుకునే నిర్ణయాల కారణంగా సమస్యలలో చిక్కుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలో వారు వారి యొక్క గ్రహస్థితి కారణంగా అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే ఈ రాశి వారు పొందబోయే అదృష్టం కారణంగా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే వీరు విదేశాలలో తమ వ్యాపారాలను ఈ సమయంలో ప్రారంభిస్తారు. అలాగే ఈ రాశి వారు పెద్ద పెద్ద వ్యాపారస్తులతో భాగస్వామ్య వ్యాపారాలు చేసే అవకాశాలు కూడా ఈ సమయంలో మీకు వస్తాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి త్వరలోనే మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారు చేసే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో అనవసరమైన విషయాలకు డబ్బులను ఖర్చు పెట్టకుండా ఆర్థిక పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. లేకపోతే మీరు ఆర్థికపరమైన విషయాలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో పుణ్యక్షేత్రాలు కూడా వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న అప్పులు కూడా ఈ సమయంలో తీర్చేస్తారు. అంతేకాకుండా ఆర్థిక పరంగా ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల మీకు డబ్బు విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా ఎంతో బాగుంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుడిని పూజించాలి. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.